దివ్య క్లారిటీగా చెప్తుంది, తనుజ రీతు మీరిద్దరు ఉంటే తనుజ నేను నీకే సపోర్ట్ చేస్తాను అని. సో ఇక్కడ ముగ్గురు ఉన్నారు. ఇమ్మాన్ గారు యాడారు కాబట్టి ఇమ్మాన్ గారు లాస్ట్ టైం దివ్యకి సపోర్ట్ చేశారు. నేను చెప్పండి, ఇమ్మాన్ గారు ఎవరైనా సరే దివ్యకి సపోర్ట్ చేస్తారని అనుకుంటారా? లాస్ట్ టైం వాళ్ళిద్దరు కెప్టెన్సీ కోసం ఉన్నప్పుడు తనుజాకే అనుకుంటారు. బట్ దివ్య గారు స్టాండ్ తీసుకున్నారు అంటే అప్పుడు ఈ అమ్మాయి స్టాండ్ తీసుకోకుండా ఎలా ఉంటుంది? సో తీసుకున్నారు. ఒకవేళ తనుజ తీయకుండా ఇమ్మాన్ గారు తీసుకుంటే ఆ తనుజ రీతు వచ్చేవాళ్ళు కదా, డెఫినెట్ గా తనుజానే సపోర్ట్ చేస్తారు కదా అందరూ, రీతు అవదేమో పాపం అని చెప్పేసి తను తనుజ తీసేసి ఇమ్మాన్ పెట్టింది, తప్పేం లేదు కదా. ఇంకో విషయం, ఇక్కడ పోని వాళ్ళ హౌస్ మేట్స్ కానీ బయట ఆడియన్స్ కానీ ఇచ్చుండి అప్పుడు కూడా ఇమ్మాన్ గారు గెలిపిస్తే అది ఫేక్. అలా కాదు, గేమ్ పెట్టారు, రీతు ఆడలేకపోయింది. ఒక తనుజ ఇమ్మాన్ గారు ఉన్నారు, తనుజ గారు ఓడిపోయింది ఖచ్చితంగా. పోనీ తనుజ రీతు ఉన్నా కూడా కష్టమే, ఎందుకంటే అమ్మాయి ఆడలేదు, అమ్మాయి కొంచెం
అంటే తనుజ గారు తనుజ గారి దగ్గర గేమ్ ఆడే స్ట్రాటజీ కానీ గేమ్ ఆడే స్టాండ్ తీసుకునేది లేదంటారా?
అట్లా లేదు. అమ్మాయి చాలా సెన్సిటివ్ అండి. ఆ ఏమంటారు, ఒక ఎమోషనల్ గా వెళ్ళిపోతుంది ప్రతిదానికి. ఎమోషనల్ గా ప్రతిదానికి వెళ్ళిపోయే వాళ్ళు గెలవాలన్నా లేకపోతే ఏదైనా ఎక్కువ ఫైట్ చేయాలన్నా చాలా కష్టం. షార్ట్ లో
ఎమోషనల్ గా ఉండేటోళ్ళని హౌస్ లో పెట్టడం ఎందుకు, బయటికి పంపిస్తే అయిపోద్ది కదా.
ఎమోషనల్ అని చెప్పేసి ముందు వెనక మనం చూడలేదు కదా, హౌస్ లోకి వచ్చినాకే తెలుస్తుంది ఎవడు ఎమోషనల్, ఎవడు ఫేక్, ఎవడు ఏంటి అనేది. వచ్చిన తర్వాత ఓటింగ్ బయట జనాలది. ఇప్పుడు ఒకవేళ బ్రదర్ అక్కడ క్వశ్చన్ చేసే బ్రదరు జనాలు చెప్పాలి, మీరు ఎంత పిచ్చోలాగా ఎందుకు ఓటింగ్ ఓట్లు వేస్తారని చెప్పేసి. అందుకని biggboss ఆన్లైన్ గా సో అట్లా బయట ఓటింగ్ ఆమెకు నడుస్తుంది. సో biggboss కూడా అలానే చేస్తారు మరి, అంతే. కానీ మనకు తెలుసు కదా ఎవరు ఆడుతున్నారు, ఎవరు గేమ్ బాగా ఆడుతున్నారు.
మరి
నా పరంగా నాకైతే ఇమ్మాన్ గారు బాగా ఆడుతున్నారు. గేమ్ పరంగా అవ్వచ్చు, ఏమో బాండింగ్ పరంగా అవ్వచ్చు, entertainment పరంగా అవ్వచ్చు, ప్రతి దాంట్లో ఆయన ఉన్నారు కదా. అంటప్పుడు ఆయన నాకు కరెక్ట్ అనిపిస్తుంది.
మరేమో మరేమో తనుజ గారు గేమే ఆడడం లేదు, అట్లాంటప్పుడు ఆమెకి ఓట్ బ్యాంకింగ్ ఎందుకు ఇంత ఉంది?
ఆమెకి గేమ్ కోసం రాలేదండి ఓట్ బ్యాంకింగ్ అనేది. ఆమె కొంచెం ఎందుకో తెలియదు మరి, ఉన్నోళ్ళు ఆమె పద్ధతిగా ఉందంటారు, పద్ధతిగా ఉందంటారు, అందంగా ఉంది అంటున్నారు. అదేమంటే సీరియల్ యాక్టింగ్ ఇట్లా చేస్తుంది కదా ఆమె, అక్కడ ఆల్రెడీ క్రేజ్ ఉంది. మన వాళ్ళు ఆల్రెడీ మీకు విషయం తెలిసిన విషయం ఇది. సినిమా వాళ్ళకంటే కూడా సీరియల్ వారికి.